చంద్రశేఖరరావు గారు తన 60 ఏళ్ల రాజకీయ జీవిత జ్ఞాపకాలను ఆశయపథంలో నేను అనే పుస్తక రూపంలో పొందుపరిచారు. ఈ పుస్తకాన్ని తన 50వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఆవిష్కరించాలని సంకల్పించారు. ముఖ్యమైన వ్యక్తులు మరియు వారి పాత్ర. చెన్నుపాటి చంద్రశేఖరరావు ఈ పుస్తక రచయిత. తనది వరంగల్ పాత జిల్లా గోవిందరావుపేట గ్రామానికి చెందిన కమ్యూనిస్టు కుటుంబం. 15 ఏళ్ల వయసులోనే ఆయన రాజకీయాల పట్ల అవగాహన పెంచుకున్నారు. చెన్నుపాటి వెంకటేశ్వరరావు రచయిత తండ్రి. ఆయన స్వాతంత్ర్య ఉద్యమంలోనూ ఆ తర్వాత కమ్యూనిస్టు ఉద్యమంలోనూ కీలక పాత్ర పోషించారు. 1940లో గాంధీగారి పిలుపు మేరకు ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్లారు. 90 ఏళ్ల వయస్సులో మరణించే వరకు కమ్యూనిస్టుగానే ఉన్నారు. వీరపనేని సోదరులు. రచయిత పెదనాన్నలైన వీరపనేని కృష్ణమూర్తి, వీరపనేని రామదాసు వారి సోదరుడైన వెంకటేశ్వరరావుతో కలిసి ఉద్యమాల్లో పాల్గొన్నారు. వీరిని వీరపనేని బ్రదర్స్ అని పిలిచేవారు. మధు ఈ పుస్తకానికి ముందుమాట రాసిన భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు నాయకులు మరియు మాజీ రాజ్యసభ సభ్యులు. రాజకీయ మరియు సైద్ధాంతిక అంశాలు. కుటుంబ నేపథ్యం. రచయిత కుటుంబం జాతీయోద్యమం స్ఫూర్తితో కమ్యూనిస్టు ఉద్యమంలో చేరింది. వారి ఇల్లు 1964లో పార్టీలో సిద్ధాంతపరమైన చర్చలకు కేంద్రంగా ఉండేది. వారి కుటుంబం పుచ్చలపల్లి సుందరయ్య నేతృత్వంలోని మార్క్సిస్టు పార్టీ వైపు నిలిచింది. ఒక కీలక ప్రశ్న. రచయిత తన తండ్రిని 1947లో దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది కదా, ఇంకా కమ్యూనిస్టు పార్టీ అవసరం ఏమిటి అని అడిగారు. తండ్రి సమాధానం. దానికి ఆయన తండ్రి, దేశానికి రాజకీయ స్వాతంత్ర్యం వచ్చింది, కాని ఆర్థిక సామాజిక స్వాతంత్ర్యాలు ఇంకా రాలేదు. ఆ మూడు వచ్చినప్పుడే నిజమైన స్వాతంత్ర్యం అని బదులిచ్చారు. ఈ సమాధానం రచయితపై గాఢమైన ప్రభావం చూపింది. సిద్ధాంతంపై నమ్మకం. దోపిడీ ఉన్నంతకాలం కమ్యూనిస్టు సిద్ధాంతం సజీవంగానే ఉంటుందని రచయిత తన ప్రగాఢ నమ్మకాన్ని వ్యక్తం చేశారు.